హాయ్ అండి, అందరికీ నమస్తే. రాహుకేతు దోషములు పోవటానికి కాలాష్టమి రోజున కాలభైరవునికి పూజ ఎలా ఆచరించాలి, సమయం, తేదీ, ప్రాముఖ్యత, ఆచారాల గురించి అన్ని వివరంగా తెలుసుకుందాము. కాలాష్టమి అనేది భైరవుడికి అంకితం చేయబడిన హిందూ పండుగ మరియు ప్రతి హిందూ చాంద్రమాన నెల కృష్ణపక్ష అష్టమి తిథి చంద్రుడు క్షీణిస్తున్న దశలో ఎనిమిదవ రోజు జరుపుకుంటాము. పూర్ణిమ, పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి తిథి ఎనిమిదవ రోజు కాలభైరవుడిని ప్రసన్నం చేసుకోవటానికి అత్యంత అనుకూలమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున హిందూ భక్తులు భైరవుడిని పూజిస్తారు. ఇంకా ఆయనను ప్రసన్నం చేసుకోవటానికి ఉపవాసం ఉంటారు. సంవత్సరంలో మొత్తం పన్నెండు కాలాష్టమి ఉత్సవాలు జరుగుతాయి. వీటిలో మార్గశిర మాసంలో వచ్చేది అత్యంత ప్రాముఖ్యమైనది మరియు దీనిని కాలభైరవ జయంతి అని కూడా పిలుస్తారు. కాలాష్టమి ఆదివారం లేదా మంగళవారం నాడు వచ్చినప్పుడు దానిని పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే ఈ రోజులు భైరవుడికి అంకితం చేయబడ్డాయి కాబట్టి. కాలాష్టమి నాడు భైరవుడిని పూజించే పండుగను దేశంలో వివిధ ప్రాంతాలలో పూర్తి ఉత్సాహంతో, భక్తితో జరుపుకుంటారు. కాలాష్టమి తిథి సమయం రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై తారీఖున ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఒకటవ తారీఖున తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగిస్తుంది. కాలాష్టమి సమయములో ఆచారాలు. శివుని భక్తులకు కాలాష్టమి ఒక ప్రము ప్రాముఖ్యమైన రోజు. ఈ రోజున భక్తులు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తెల్లవారుజామున స్నానం చేస్తారు. కాలభైరవుని దైవిక ఆశీర్వాదం కోసం మరియు వారి పాపాలకు క్షమాపణ కోరుతూ ఆయనను ప్రత్యేకంగా పూజిస్తారు. భక్తులు సాయంత్రం వేళల్లో కాలభైరవుడి ఆలయాన్ని సందర్శించి అక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. కాలాష్టమి అనేది శివుని ఉగ్రరూపం అని నమ్ముతారు. బ్రహ్మదేవుని కోపాన్ని అంతం చేయడానికి ఆయన జన్మించాడు. కాలాష్టమి నాడు ఉదయం వేళల్లో చనిపోయిన పూర్వీకులకు ప్రత్యేక పూజలు, ఆచారాలు కూడా నిర్వహిస్తారు. భక్తులు రోజంతా కఠినమైన ఉపవాసం కూడా పాటిస్తారు. కొంతమంది దృఢభక్తులు రాత్రంతా జాగరణ చేసి మహాకాళేశ్వరుని కథలను వింటూ తమ సమయాన్ని గడుపుతారు. కాలాష్టమి వ్రతాన్ని పాటించే వ్యక్తికి శ్రేయస్సు మరియు ఆనందం లభించి లభిస్తుంది. అతని ఆమె జీవితంలో అన్ని విజయాలు లభిస్తాయి. కాలభైరవ కథను పఠించటం మరియు శివుడికి అంకితం చేయబడిన మంత్రాలను జపించటం శుభప్రదంగా భావిస్తారు. కాలాష్టమి నాడు కుక్కలకు ఆహారం పెట్టే ఆచారం కూడా ఉంది. ఎందుకంటే నల్ల కుక్కను భైరవుడి వాహనంగా భావిస్తారు. కుక్కలకు పాలు, పెరుగు మరియు స్వీట్లు నైవేద్యంగా పెడతారు.
కాశీ వంటి హిందూ యాత్రా స్థలాలలో బ్రాహ్మణులకు ఆహార నైవేద్యం పెట్టడం చాలా ప్రతిఫలదాయకంగా పరిగణిస్తుంది. కాలాష్టమి ప్రాముఖ్యత. కాలాష్టమి గొప్పతనాన్ని ఆదిత్య పురాణంలో పేర్కొనబడింది. కాలాష్టమి నాడు ప్రధాన పూజా దేవత శివుని అవతారంగా పిలువబడే కాలభైరవుడు. హిందీలో కాల అనే పదం సమయం అని సూచిస్తుంది. అయితే భైరవ అంటే శివుని అభివ్యక్తి అని సూచిస్తుంది. అందువల్ల కాలభైరవుణ్ణి కాలదేవుడు అని కూడా పిలుస్తారు. శివుని అనుచరులు పూర్తి భక్తితో పూజిస్తారు. హిందూ ఇతిహాసాల ప్రకారం ఒకసారి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మధ్య జరిగిన వాదనలో బ్రహ్మ చెప్పిన ఒక వ్యాఖ్యకు శివుడు కోపగించి మహాకాళేశ్వర్ రూపాన్ని ధరించి బ్రహ్మ ఐదవ తలను నరికివేస్తాడట. అప్పటి నుండి దేవతలు మరియు మానవులు ఈ శివుణ్ణి రూపాన్ని కాలభైరవుడుగా పూజిస్తారు. కాలాష్టమి నాడు శివుడిని పూజిస్తే వారు శివుణ్ణి ఉదారమైన ఆశీర్వాదాలను కోరుకుంటున్నారని నమ్ముతారు. ఈ రోజున భైరవుణ్ణి పూజించటం ద్వారా ఒకరి జీవితంలోని అన్ని బాధలు, ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయని కూడా ఒక ప్రసిద్ధిగా నమ్ముతారు. రాహుకేతు దోషాలు తొలగిపోవటానికి భైరవుని పూజ. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహుకేతు దోషాలు ఉన్నవారు జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. అభివృద్ధి లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం, అపమృత్యు దోషాలు వంటి సమస్యలు తలెత్తుతాయి. అయితే కాలాష్టమి రోజున కొన్ని ప్రత్యేకమైన పూజలు చేస్తే ఈ దోషాలను తగ్గించుకోవచ్చని ఒక నమ్మకం. కాలాష్టమి విశిష్టత. కాలాష్టమి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటి. కాలభైరవ స్వామిని ఆరాధించటం ద్వారా శివ అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. శాస్త్రవచనం ప్రకారం ఈ రోజున పూజలు, ఉపవాసం, జాగారం చేస్తే జీవితంలో విజయాలు, ఆరోగ్యం, శ్రేయస్సు చేకూరుతాయి. కాలాష్టమి ఉపవాసం, స్నానం. సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర నదిలో లేదా ఇంట్లోనే గంగాజలంతో స్నానం చేయాలి. నుదుటిన భస్మం ధరించాలి. భస్మం అంటే విభూది. విభూతిని నుదుటిన ధరించాలి. ఉపవాసం ఉండి భైరవుడి కథలు చదవటం ఉత్తమం. కాలభైరవుని పూజా విధానం. సాయంత్రం ఆలయానికి వెళ్ళి కాలభైరవుని ఆరాధన చేయాలి. కాలభైరవునికి నల్ల బెల్లం, కొబ్బరికాయ, మినప్పప్పు వంటివి నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా ఆవు నూనెతో దీపం వెలిగిస్తే విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. ఈ రోజున kalabhairavashtakam పఠించటం శుభప్రదం. గుడికి వెళ్ళాక కాలభైరవుణ్ణి పదకొండు ప్రదక్షిణాలు చేయటం అనుకూలంగా ఉంటుంది.
శునక పూజ. కాలభైరవుని వాహనమైన నల్ల కుక్కను నల్ల కుక్కకు ఆహారం పెట్టడం ఎంతో పుణ్యఫలం. కుక్కకు పెరుగు అన్నం, మినపప్పు వడలు పెట్టడం ద్వారా పాపాలు తొలగిపోతాయి. కాలభైరవ జననం పురాణ కథ. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు శివుణ్ణి అవమానించగా శివుడు ఉగ్రరూపాన్ని ధరించి కాలభైరవునిగా అవతారమెత్తుతాడు. కో కోపంతో బ్రహ్మదేవుని ఐదు తలల్లో ఒక తలను ఖండించగా ఆ రోజు నుంచి బ్రహ్మదేవుడు చతుర్ముఖ బ్రహ్మగా మారాడు. ఈ చర్య వల్ల శివుని స్వరూపమైన కాలభైరవునికి బ్రహ్మహత్యాదోషం అంటుకుంటుందట. ఆ పాప ప్రలాక్షణ కోసం కాలభైరవుడు అనేక కష్టాలు అనుభవించాడు. చివరికి వారణాసిలో కాశీ కాలభైరవుడికి విముక్తి లభించటంతో కాలభైరవుని కాశీ రక్షకునిగా భావిస్తారు. కాలాష్టమి వ్రతం వ్రతఫలం. రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాల ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. శత్రు బాధలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కష్టాల్లో ఉన్న వారికి కాలభైరవుని అనుగ్రహం లభిస్తుంది. ఇదండి కాలాష్టమి పూజ గురించి అన్ని వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. కాలభైరవునికి పూజ చేయడం వల్ల రాహుకేతు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. నమ్మిన వారు పూజిద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అంతా కూడా మా తిరుపతిలోని గంగమ్మ గుడి దగ్గర జరుగుతున్న వేడుక అండి. చాలా బాగా అయితే జాతర అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంకా కూడా ఉందండి, ఐదు వారాలు కూడా చేస్తారు ఈ జాతర అనేది. ఈ ఐదు వారాలు కూడా ఇదే విధంగా ఇంతమంది భక్తులతో ఇంకా ఎక్కువ కూడా కూడా వస్తారనమాట. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారండి. ఈరోజు కుదరని వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. వింత వింత వేషాలు వేసి అమ్మవారిని అయితే అమ్మవారి కృపకు ప్రాక్షులవుతారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ అయితే అమ్మవారికి రూపాలనైతే ధరిస్తారండి. చాలా బాగుంటుంది పొంగళ్ళు పెట్టడం కానీ, ఇలా వేషాలు ధరించడం కానీ, అమ్మవారి మొక్కులన్నీ కూడా ఈ విధంగా అయితే తీర్చుకుంటారు. చూడండి ఎంత బాగా వేశారైతే, చాలా బాగా అయితే వేస్తారు. ఆడవారు, మగవారు, చిన్నపిల్లలు అందరూ అన్ని రకాల వేషాలు వేస్తారండి. మాకైతే ఇక్కడ చాలా సందడిగా ఉంటుంది ఈ నెలంతా కూడా. అమ్మవారైతే ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణతో అయితే రెడీ చేస్తారు అమ్మవారిని. చాలా అంటే చాలా సందడిగా ఉంటుంది. మా తాతయ్య గుంట గంగమ్మ తల్లి ఈ వారం రోజులు, నెల రోజులు కూడా, అంటే ఐదు వారాలు కూడా జరుపుతారండి. చాలా సందడిగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మా గంగమ్మ తల్లి గురించి ఐదు వారాలు కూడా మళ్ళీ వీడియో చేస్తూ ఉంటాను. ఏ రోజుది ఆ రోజుటికి వీడియో అయితే పెడుతూ ఉంటానండి.
వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవారు ఉంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. అలాగే ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. చాలా వరకు అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టట్లేదండి. మీరు కొట్టే లైక్ వల్ల వీడియో ఇంకొక నలుగురికి ఉపయోగపడుతుంది, ఇంకో నలుగురికి షేర్ పోతుంది అనమాట. అందుకే అడుగుతున్నాను. ఓం కాలభైరవాయన నమః, ఓం కాలభైరవాయన నమః, ఓం కాలభైరవాయన నమః.